నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ఈ గత వారం రోజులుగా తీసుకున్నట్లయితే వాతావరణంలో మార్పులు అనేవి వస్తూ ఉన్నాయి. టెంపరేచర్ అనేది పెరుగుతూ వస్తూ ఉంది. ఈ రోజు టెంపరేచర్ తీసుకున్నట్లయితే ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ వాతావరణంలో మార్పు కారణం ఏంటి? ఈ గణనీయ అంటే దాదాపు ఇంకా ఫిబ్రవరిలో ఉన్నప్పటికే మనకి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైందంటే ఇంకా రాను రాను ఎలాంటి ఉష్ణోగ్రతలు మనం చూడబోతున్నాం? ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకోవడానికి మనం ఐఎండి దగ్గరికి వచ్చాం. ఐఎండి డైరెక్టర్ నాగరత్నం గారు మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఫిబ్రవరి ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాము, అయినప్పటికీ కూడాను ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది మనం చూస్తున్నాం. ఆ వాతావరణంలో ఇంత ఈ అంటే ఫిబ్రవరి స్టార్టింగ్లోనే ఈ టైప్ ఆఫ్ ఉష్ణోగ్రతలు రావడానికి కారణం ఏంటంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి వింటర్ పీరియడ్ అంతా కూడా నవంబర్, డిసెంబర్, జనవరి నెల కూడా ఈ మినిమం టెంపరేచర్స్ కానీ అట్లాగే మ్యాక్సిమం టెంపరేచర్స్ ఏవైతే ఉన్నాయో అవి సగటు కన్నా కూడా ఎక్కువగానే నమోదవుతూ జరిగినాయి. కొన్ని రోజులు రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ కొన్ని చోట్లయితే, కొన్ని చోట్ల మూడు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా కూడా నమోదవటం జరిగింది. మొత్తం మీద సీజన్ అంతా కూడా compare to last ten years ఇవి ఒక టూ త్రీ డిగ్రీస్, ఒక్కొక్కప్పుడు ఫోర్ డిగ్రీస్ కూడా ఎక్కువగా నార్మల్ కన్నా ఎక్కువగా నమోదవటం జరిగాయి. అట్లాగే ఇప్పుడు ఫిబ్రవరి నెల కూడా చూసుకున్నట్లయితే ఈ పాటికే కొన్ని ప్రదేశాల్లో ముప్పై ఏడు డిగ్రీ సెల్సియస్ వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆ స్టేషన్తో చూసుకున్నట్లయితే అయితే అవి ఐదు నుంచి ఆరు డిగ్రీ సెల్సియస్ నార్మల్ కన్నా ఎక్కువగా కూడా నమోదవుతున్నాయి. అట్లాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు కానీ కనిష్ట ఉష్ణోగ్రతలు కానీ అవి వివరాలు చూసుకున్నట్లయితే అవి కూడా మూడు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ ఎక్కువగానే నమోదవుతూ వస్తున్నాయి.
గత రెండు రోజులుగా తీసుకున్నట్లయితే రికార్డ్స్ ఎలా ఉన్నాయి మేడం? అంటే ఈ రోజు మనం తీసుకున్నట్లయితే Thursday and Tuesday, Wednesday ఆ టెంపరేచర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇదే రేంజ్లో ఉన్నాయా?
ట్యూస్డే, వెడ్నెస్డే కూడా ఇదే రేంజ్లో ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ వరకు కూడా రాష్ట్రమంతటా కూడా ఉష్ణోగ్రతలు నమోదవటం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవటం జరిగింది. అట్లాగే నార్మల్ కన్నా కూడా ఫోర్ డిగ్రీ సెల్సియస్ ఎక్కువగా నమోదవటం జరిగింది. అట్లాగే ఇంకా రానున్న రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు మరింత తీవ్రతగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు చూసుకున్నట్లయితే పెసిఫిక్ సముద్రం ప్రాంతాల్లో ఎల్నినో కండిషన్స్ అవి ఇంకా ప్రోగ్రెసివ్గానే ఉన్నాయి. అట్లాగే చూసుకున్నట్లయితే రానున్న మార్చి, ఏప్రిల్ నెల వరకు కూడా ఎల్నినో ఎన్సో కండిషన్స్ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే మ్యామ్, అంటే ఈ మా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంటే తొలకరి మనకి పలకరిస్తుంది అని అంటారు. వర్షాభావ ఎదుర్కొనే పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఈ ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే కొంచెం క్లౌడీ కండిషన్స్ అవి ఏర్పడుతున్నాయి తెలంగాణ ప్రాంతంలో. So eastern part of Telangana ఆ ప్రాంతాల్లోని క్లౌడీ కండిషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, మీడియం క్లౌడ్స్ అట్లాగా. సో అట్లా వచ్చినప్పుడు ఎక్కడైనా కూడా చిరుజల్లులు అవి కూడా రేపు ఎల్లుండ అంటే ఎల్లుండి నుంచి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ డ్రై స్పెల్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వారం రోజుల వరకు కూడా మళ్ళీ డ్రై స్పెల్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు మ్యాక్సిమం వర్కింగ్ పీపుల్ అంతా కూడాను ఆఫ్టర్ టెన్ నుంచి బాగా రోడ్డు మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి మ్యామ్?
యాక్చువల్లీ ఈ సమ్మర్ సీజన్ వస్తుంది, ఇంకా టెంపరేచర్స్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి compare to many other seasons ఈ సీజన్లో చూసుకుంటే కనుక ఉష్ణోగ్రతలు సగటు కన్నా కూడా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇది వరకు చూసుకుంటే average values thirty one thirty three degree Celsius అట్లా ఉండేవి ఫిబ్రవరి సెకండ్ వీక్ థర్డ్ వీక్లో. కానీ ఇప్పుడు చూసుకుంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు డిగ్రీ సెల్సియస్ మధ్యలో నమోదవుతున్నాయి. కాబట్టి అబ్నార్మల్ టెంపరేచర్స్ అంటే not more abnormal but appreciable rise of temperatures కూడా కనిపిస్తున్నందున జాగ్రత్త వహించాలి. అలాగే రానున్న మార్చి నెలలో కూడా ఎన్సీసో ఎన్సో కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మరింత కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి మార్చ్ ఎండింగ్ వరకు, ఏప్రిల్ వరకు కూడా. సో ఈ వేడి అనేది మార్చి నెలలో కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మార్చ్ సెకండ్ థర్డ్ వీక్ నుంచి కూడా రెయిన్స్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే మ్యామ్, ఇప్పుడు మనకి మీరు అన్నారు అబ్నార్మల్ కండిషన్స్లో పెరుగుతున్నాయని, ఇదే సిచ్యువేషన్ మనకి ప్రీవియస్ ఇయర్స్లో కూడా ఉందా?
కొన్ని ఎల్నినో ఇయర్స్ అవి కంపేర్ చేస్తే కనుక ఎల్నినో ఇయర్స్ కొన్ని పీరియడ్లో కొన్ని సీజన్స్లోని అబ్నార్మల్ రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ కనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఈ ఎల్నినో కండిషన్స్ అవి వస్తాయో వార్మింగ్ కండిషన్స్ అవి ఏర్పడతాయి. ఒక్కొక్కప్పుడు డ్రై కండిషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే టెంపరేచర్స్ రైజ్ అవుతున్నాయి కదా, ప్రికాషనేట్గా ఏమైనా పాటించాలి అంటారా?
డెఫినెట్లీ ఇప్పుడు మార్చ్ వచ్చిందంటే సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి ఎప్పుడైనా హీట్ వేవ్ కండిషన్స్ అవి, హీట్ వేవ్ అంటే ఫార్టీ డిగ్రీ సెల్సియస్ ఉండాలి. ఫార్టీ డిగ్రీ సెల్సియస్ ఉండి ఈ నార్మల్ వాల్యూ కన్నా minus four point plus four point five degrees rise ఉంటే కనుక, కంటిన్యూస్గా టూ డేస్ ఉంటే కనుక ఆ జోన్ అంతా కూడా హీట్ వేవ్ కండిషన్స్ ఇస్తారు. ఇంకా ఫైవ్ పాయింట్ సిక్స్ కన్నా ఎక్కువగా ఉంటే కనుక జోన్ అంతా కూడా సివియర్ హీట్ వేవ్ కండిషన్స్ ఉంటాయి. సో అట్లాంటప్పుడు కూడా తగిన గవర్నమెంట్ అడ్వైజరీస్ ప్రకారంగా ఏవైతే ఉన్నాయో హీట్ వేవ్ కండిషన్స్ వచ్చినప్పుడు, సివియర్ హీట్ వేవ్ కండిషన్స్ అవి వచ్చినప్పుడు, అబ్నార్మల్ రైజెస్ అవి వచ్చినప్పుడు especially north Telangana, eastern Telangana ఆ ప్రాంతాల్లో ఈ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ప్రదేశాలన్నీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
Thank you.